భాగంగా ఇవాళ గ్రామాల్లో పారిశుధ్య కార్యక్రమాన్ని మెరుగుపరిచే విధానం అమలు చేస్తూ ఉన్నాం. 5 సంవత్సరాలుగా గ్రామాలు నిర్వీర్యం అయిపోయినాయి. ఎక్కడ అభివృద్ధి అనేది లేకుండా పోయింది. కాలువలో మట్టి తీసేవారు లేడు, చెత్తా చెదారం పెరిగిపోయింది, పంచాయతీలు చెత్త కుప్పలుగా మారిపోయినాయి, పారిశుధ్యం లేకుండా పోయింది, అంటువ్యాధులు ప్రబలిపోతున్నాయి. పంచాయతీ నిధులు మొత్తం కూడా డైవర్ట్ చేశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వం. దాని పర్యవసానంగా గ్రామాల్లో కనీసం వీధి లైట్లు వేయాలన్నా, పైప్ లైన్లు మార్చాలన్నా ఏమీ కూడా చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఇవాళ మరలా నూతన ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ ఆలోచన చేసి గ్రామాలన్నింటినీ శుభ్రం చేసే కార్యక్రమం ఇవాళ అమలవుతుంది. ఉన్న సిబ్బందిని ఎలా వాడుకోవాలి, ఉన్న నిధులు ఎలా సక్రమంగా వాడుకోవాలనేది ఒక ఎస్టిమేట్ చేసుకుంటూ వెళ్ళాలి. ముందు మురుగు కాలువలన్నీ శుభ్రం చేయటం, పాత కాలువలన్నీ శుభ్రం చేయటం, చెత్తా చెదారం వేస్ట్ బర్డెన్లన్నీ కూడా క్లీన్ చేసేయటం, ఒక పారిశుద్ధ్యమైన విధానం మెరుగుపరిచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఉన్న ప్రతి రూపాయి కూడా సద్వినియోగం అయ్యేలాగా చేస్తాం. త్వరలో అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామం ఒక యూనిట్గా అక్కడున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి, ఒక యాక్షన్ ప్లాన్ టైం బౌండ్లో దాన్ని క్లియర్ చేయాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు మేము ఉన్న ప్రాంతం అంతా సత్యనారాయణపురం పంచాయతీ మున్సిపాలిటీ 2 జంక్షన్ ప్రాంతం. ఇవాళ ఎవరు ఏది క్లీన్ చేయాలని కూడా తెలియని పరిస్థితిలో ఉండేది. దాని క్లారిటీ ఉంది. అధిక వర్షాలు కురిసినప్పుడు ఈ ప్రాంతం అంతా మునిగిపోతూ ఉంది. దానికి సరిగా కాలువల్లో చెత్తా చెదారం తీయనందువల్ల, ఓవర్ బర్డెన్లు తీయనందువల్ల ఈ పరిస్థితి ఉంది. దీన్ని క్లియర్ చేయమని చెప్పాం. ఇవాళ ఏదైతే 100 ఫీట్ రోడ్డుకి కొన్ని రోడ్లు కలపాల్సిన అవసరం ఉంది. ఇవాళ చిన్న చిన్న లిటిగేషన్ పెట్టి ఆపారు. వెంకటేశ్వర మార్కెట్ నుంచి కానీ సత్యనారాయణపురం నుంచి కానీ హైవేకి వెళ్ళే రోడ్లన్నీ కూడా కలపాల్సిన అవసరం ఉంది. రాబోయే 2-3 నెలల్లో దీన్ని కంప్లీట్ చేయాలి. బడ్జెట్ కేటాయింపు చేసినా కూడా చిన్న చిన్న లిటిగేషన్లు ఆపారు. టీడీఆర్ సమస్య ఉంది. గత ప్రభుత్వంలో టీడీఆర్ కుంభకోణాలు జరిగినాయి కనుక జెన్యూన్ కేసులో కూడా చేయలేకపోతున్నాం. ఇవాళ ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్లు వెడల్పు చేయాలన్నా, వెంకటేశ్వర మార్కెట్లో రోడ్డు వెళ్ళాలన్నా, తిరుమల 100 ఫీట్ రోడ్డుకి వెళ్ళాలన్నా ఎన్ని సమస్యలు ఉన్నాయి. త్వరలో ఈ టీడీఆర్ సమస్య పరిష్కారం చేసి జెన్యూన్ కేసులకు మాత్రం టీడీఆర్ ఇచ్చి ప్రభుత్వ అవసరాలకు సరిపడి ప్రభుత్వ రోడ్లు కానీ కాలువలకు కానీ అవసరమైన భూమిని సేకరించినప్పుడు మాత్రమే టీడీఆర్లు ఇచ్చేలాగా ఒక నియంత్రణ తెచ్చి ఆ టీడీఆర్ ద్వారా మనం కొన్ని రోడ్లు క్లియర్ చేసుకుంటూ వెళ్దాం. త్వరలోనే Venkateswara market road, Satyanarayanapuram road, east railway station road మూడింటిని కూడా వేగంగా పూర్తి చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కోసం అమృత్ పథకంలో గతంలో శాంక్షన్ అని ఈ ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం ఆపేసింది, కేంద్ర ప్రభుత్వ పథకం. త్వరలో మళ్ళా దాన్ని కూడా పునరుద్ధరణ చేయించుకొని ఏదైతే మురుగునీటి పారుదలతో పాటు వర్షపు నీరు, అధిక వర్షపు నీరు పోయేదానికి ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు కానీ, అలాగే నాగుల చెరువు బజారు ఏరియాలో డీలక్స్ సెంటర్లో ఉన్న సమస్య పరిష్కారం కోసం ఒక బృహత్తర ప్రణాళిక చేస్తా ఉన్నాం. ముఖ్యంగా గంగా కాలుష్య నివారణ లాగానే గోదావరి కాలుష్య నివారణ పథకం అమలు చేయాలి. ఎంత ఖర్చు అయినా సరే పుష్కరాల నాటికి దీన్ని కంప్లీట్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తాం. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ సహకారాలతో అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టు మురుగునీటి పారుదల వ్యవస్థను ఇంప్రూవ్ చేయటం రాజమండ్రిలో. అది ముఖ్యంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ప్రధానమైన సమస్య. ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి, లాలా చెరువు ప్రాంతాల దగ్గర నుంచి లేక ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నీరంతా కూడా డైవర్ట్ అయ్యి ఇక్కడికే వస్తుంది. దీని మీద ప్రయారిటీ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆవ ప్రాంతం అంతా మునిగిపోతూ ఉంది. ధవళేశ్వరం ప్రాంతంలోనూ అలాగే హుకుంపేట ప్రాంతంలో చాలా ప్రాంతాలు వరద వచ్చినప్పుడు మునిగిపోతున్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా పంప్ హౌస్ కడుతున్నాం. దాదాపు 4 కోట్ల రూపాయలతో పంప్ హౌస్ కడుతున్నాం. కానీ అదొకటే పరిష్కార మార్గం కాదు. డైరెక్ట్గా గోదావరి డౌన్ స్ట్రీమ్కి తీసుకెళ్లే కార్యక్రమం అమలు చేయాలి. దాన్ని కూడా ప్రణాళిక చేస్తాం. నిన్న కలెక్టర్ గారితో మాట్లాడడం, అధికారులతో మాట్లాడుతాం. త్వరలో సమగ్ర డ్రైనేజీ పథకాన్ని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, స్థానికులు కూడా కలిసి రమ్మని విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానికుల సహకారం లేకపోతే ఏది కాదు. చెత్తా చెదారం రోడ్డు మీద పోస్తే సరిపోద్ది, ఈ ఇంట్లో ఆ ఇంటి దగ్గర, ఆ ఇంటి వాళ్ళు ఇంటి దగ్గర పోస్తే కాదు. మీ సహకారం కావాలి. ఉన్న పరిమిత వనరులను ఎలా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకుందాం. మీరు సహకరిస్తే శానిటేషన్ ఇంప్రూవ్ అవుతుంది. చెత్తా చెదారం అంతా ఇవాళ ప్లాస్టిక్ వ్యర్థాలు టన్నులు టన్నులు కాలువలో వస్తున్నాయి. ఇవాళ మనం వెళ్తే వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ దగ్గరికి వెళ్తే ఎన్ని ఎన్ని వేల టన్నులు వస్తున్నాయో మనకు అర్థం కాని పరిస్థితి. ప్లాస్టిక్ వాడొద్దన్నా వాడుతూ ఉన్నారు. పర్యవసానంగా కాలువలన్నీ మునిగిపోతున్నాయి. ఇళ్లలో వాడిన చెత్త అంతా కాలువలో వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. స్వచ్ఛ భారతే కాదు, స్వచ్ఛ రాజమహేంద్రవరంగా, స్వచ్ఛ రూరల్ నియోజకవర్గం తీర్చిదిద్దడం కోసం గ్రామాలన్నింటినీ కూడా ఒక యూనిట్గా రాబోయే నెల 2 నెలల్లో పూర్తిగా పారిశుధ్యం మెరుగుపరచడం కోసం ప్రయత్నం చేస్తాం. సవినయంగా మనం చేస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైన్ ఒకటి ఉంది, పక్కన తెలుగువాని చెరువు నుంచి వచ్చే డ్రైన్ ఉంది. ఇది క్లీన్ చేయించాలి మీరు అర్జెంటుగా. పెద్దది అండర్ గ్రౌండ్లో అడ్లో మా పంచాయతీ లెవెల్లో పంచాయతీ వాళ్ళు చేశారు. ఇప్పుడు ఈ అడ్డంగా రాళ్ళు పడి ఉన్నాయి, ఇవన్నీ తీయించాలి.
బాధపడడం కాదు, రోడ్డు మీద పట్టుకున్నాం ఊరంతా. 3 రోజులుగా శుభ్రం చేయించాం.
ఆ రోడ్డు ఒకటి, వెంకటేశ్వర మార్కెట్లో పక్కన డ్రైన్
ఎలా నరుకుతున్నాం పొద్దున్న నుంచి.
ఇది అర్జెంట్ అమ్మా. అదేం చేశారు ఐఎల్టీడీ దగ్గరది?